మేము వస్తున్నామని చెప్పేసి ఆటోమేటిక్గా అందరూ అది షాపులన్నీ మూసేసి అట్లా రేషన్ షాపులు మన దిగువ సిద్ధవటం అక్కడ ఆ రేషన్ షాప్ మూసేయడం జరిగింది. కొంచెం వెయిట్ చేసాం, అతను ఫోన్ వస్తా ఉన్నా అని చెప్పి స్విచ్ ఆఫ్ చేశాడు ఫోన్ కూడా. అలా ఉంది ఈ రేషన్ డీలర్ల పరిస్థితి. ఇప్పుడు ఒక welfare hostel, pre matric welfare హాస్టల్లో ఉన్నాం. ఇక్కడ బాగుంది, పిల్లలతో కూడా మాట్లాడాను సపరేట్ గా, చాలా బాగుంది, అన్ని సవ్యంగా ఇస్తా ఉన్నారు. ఇక్కడ వార్డెన్ కొంచెం జాగ్రత్తగా మెనూ ఫాలో అవుతా ఉన్నారు. At the same time quantities కూడా ఒక పెద్ద బోర్డే రాపిచ్చి పెట్టాడు. మేము అందరికీ చెప్తా ఉన్నాం, వార్డెన్స్ కూడా ఆ క్వాంటిటీస్ కూడా బోర్డు అనేది డిస్ప్లే చేస్తే ఎన్నెన్ని గ్రామ్స్ వస్తాయి ఏమేమి అనేది తెలుస్తుంది. ఏదేమైనా కానీ పిల్లలకు మంచి భోజనాలు ఇవ్వాలా, వాళ్ళు మంచిగా కడుపు నిండా తిని మంచిగా చదువుకోవాలా అనేది ప్రభుత్వాల ధ్యేయాలు. ఆ ధ్యేయాలను నిలబెట్టుకొని నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అనేది ఒక యాక్ట్ ఉంది. దాని ప్రకారం జాగ్రత్తగా GOMS number 8 అనేది ఫాలో కావాలి. దాని ప్రకారం క్వాలిటీ అండ్ క్వాంటిటీ చెక్ చేసుకుంటా వార్డెన్స్ నిబద్ధతతో జాగ్రత్తగా పనిచేసి ఆ పిల్లలకు సవ్యంగా భోజనాలు పెడితే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది. వాళ్ళు మంచిగా భోంచేసి మంచిగా చదువుకొని వాళ్ళ జీవితాలకు మంచి మార్గాలు వేసుకుంటారని ఇది దీనివల్ల ఉపయోగపడుతుందని తెలియజేస్తా ఉన్నా. Thank you, thank you అన్న.